భగవంతుడగు నారాయణుడు ఇట్లు పలికెను: మునీంద్ర, భగవతి స్వాహ స్వధ అను ఈ ఇరువురి ఉపాఖ్యానములు పరమ మధురములు, ఉత్తమములు. వీటిని నేను వినిపించి తిని. ఇప్పుడు నేను భగవతి దక్షిణ యొక్క ప్రసంగమును వర్ణించదను. నీవు సావధానుడవై వినుము. ఇది ప్రాచీన కాలము నాటి మాట. గోలోకమునందు భగవంతుడగు శ్రీకృష్ణుని యొక్క ప్రేయసి ఒక గోపిక ఉండెను. ఆమె పేరు సుశీల. రాధ యొక్క ప్రధాన సఖియగు సౌభాగ్యము ఆమెకు ప్రాప్తించినది. ఆమె ధన్యురాలు, మాన్యురాలు. మనోహర అంగములతో ఆ గోపిక పరమ సౌందర్యవతి అయి ఉండెను. సౌభాగ్యమున ఆమె లక్ష్మితో సమానురాలు. ఆమెలో సకల పతివ్రతా శుభలక్షణములు విరాజమానములై ఉండెను. ఆ సాధ్వియగు గోపిక విద్య, గుణము, ఉత్తమ రూపముతో సదా సుశోభితురాలు. కళావతి, కోమలాంగి, కాంత, కమలలోచన, సుశ్రోణి, సుస్తని, శ్యామ, న్యగ్రోధమయమండిత ఈ విశేషణములన్నీ ఆమెలో నిండి ఉండెను. రత్నమయ అలంకారములు ఆమె శోభను ఇనుమడింపచేయుచుండెను. ఆమె శరీర కాంతి స్వచ్ఛమైన కమలమా అనునట్లు ఉండెను. దొండపండు వలె ఎర్రని అధరోష్టము కలిగి ఉండెను. లేడిపిల్ల కనుల వలె ఆమె నేత్రములు మనోహరములు. ఆ దేవి హంసతో సమానముగా గంభీర గమనురాలు. ఆ కామిని సుశీల రతిశాస్త్రమునందు సమగ్రమైన జ్ఞానము కలది. భగవంతుడగు శ్రీకృష్ణుడు ఆమెను ప్రేమించుచుండెను. ఆమె కూడా ఆ స్వామి భావమున భావమునకు అనుగుణముగానే వ్యవహరించుచుండెను. ఒకనాడు పరమేశ్వరి రాధ సుశీలతో, నీవు నేటి నుండి గోలోకమునకు రాజాలవు అని చెప్పెను. శ్రీకృష్ణుడు అచ్చట నుండి అంతర్ధానమయ్యెను. అప్పుడు దేవదేవేశ్వరి భగవతి రాధ రాసమండలమును చేరుకొనెను. ఆ మధ్య భాగమునకు వెళ్ళి రాసేశ్వరుడు భగవంతుడగు శ్రీకృష్ణుని బిగ్గరగా పిలువసాగెను. కాని భగవంతుడగు శ్రీకృష్ణుడు ఆమెకు దర్శనము ఒసగలేదు. అప్పుడు రాధ అత్యంత విరహ వ్యాకులత అయ్యెను. ఆ సాధ్వీదేవికి విరహము యొక్క ఒక్కొక్క క్షణము కోట్ల యుగములను అనిపించుచుండె యుగములుగా అనిపించుచుండెను. ఆమె కరుణా పూర్ణయ్య ఇట్లు ప్రార్థించెను: శ్రీకృష్ణ శ్యామసుందర, నీవు నా ప్రాణనాథుడవు. నేను మిమ్ములను నా ప్రాణముల కంటే కూడా అధికముగా ప్రేమించెదను. దయచేసి మీరిచ్చటకు రండు. భగవంతుడా, మీరు నా ప్రాణములకు అధిష్టాతలు. మీరు లేకుండా ఈ ప్రాణములింకా నిలువజాలవు. భార్య భర్త యొక్క సౌభాగ్యమునకు గర్వించును. భర్త వలన దినదినము ఆమె సుఖము పెంపొందుచు పెంపొందుచుండును. కనుక ఆమె ధార్మికముగా పతిసేవయందే నిరతకాలవయు నిరత కావలియును. మంచి కులమునందలి స్త్రీలకు బంధువు, అధిదేవత, ఆశ్రయము, పరమ సంపత్తి స్వరూపము, సదా స్నేహదానము ఒసగుటకు కేవలము తన ఎదుట ఉన్న రూపము ఏకమాత్రపు భర్తయే. పతివ్రతలు తమ స్వాములకు గౌరవమును ఒసగుదురు. వారి నుండి ధర్మము, శాశ్వత సుఖము, ప్రేమ, శాంతి, సమ్మానమును పొందుచుండుదురు.
స్త్రీలకు తమ స్వామియే సర్వస్వము. అతని కృప వలననే బంధువర్గం బంధువర్గము పెరిగిపోవును. కేవలము అతడు పతియే కాక సమయానుకూలముగా ఆమెకు పరమ బంధువగును. ఆమెను భరించుట వలన భర్తయని, పాలించుట వలన పతి అని, శరీరమును శాసించును కనుక స్వామి అనియు, కోరికను తీర్చును కనుక కాంతుడనియు చెప్పుదురు. సుఖమును వృద్ధి పొందించుట వలన బంధువు అని చెప్పుదురు. ప్రేమను పంచుట వలన ప్రియుడని పలుకుదురు. ఐశ్వర్యమును ప్రసాదించుట వలన ఈశుడు అందురు. ప్రాణములకు యజమాని కనుక ప్రాణనాయకుడని, రతిసుఖము ఒసగుట వలన రమణుడు అనియు పిలిచెదరు. అందువలన కులీనులగు స్త్రీలకు పతి కంటే ప్రియమైన వారు ఇంకెవ్వరునూ లేరు. పతి పతి శుక్రముతో పుత్రుడు జన్మించును. దీని వలన అతడు ప్రియుడగును. పతివ్రతలు వంద మంది పుత్రుల కంటే అధికముగా పతికి ప్రేమపాత్రులగుదురు. వారి మనస్సుల నుండి ఈ భావం ఎప్పుడునూ తొలగిపోదు. నీచకులమునందు జన్మించిన స్త్రీ భర్త యొక్క ఈ ధార్మిక రహస్యమును ఎరుగుటకు అస అసమర్థయగును. సకల తీర్థములందు స్నానము చేయుట, సమస్త యజ్ఞములందు దక్షిణలను దానము చేయుట, పృథివికి ప్రదక్షిణమునరించుట, అనేక విధములైన తపమునరించుట, వ్రతములన్నీయును చేయుట, అమూల్య వస్తువులను దానమొసగుట, విచిత్రమైన ఉపాసనలు చేయుట, గురువులను, బ్రాహ్మణులను, దేవతలను సేవించుట ఈ శ్రేష్టమైన కారణములను గొప్పగా ప్రశంసించుదురు. కానీ ఇవన్నీయును భర్త యొక్క చరణసేవ యొక్క పదహారవ కళకు కూడా పోలి ఉండవు. గురువు, బ్రాహ్మణుడు, దైవము వీరందరూ ఒకరికంటే ఒకరు గొప్పవారు. కానీ వీరందరికంటే స్త్రీకి భర్తయే శ్రేష్ఠుడు, పరమగురువు. పురుషులకు విద్యను ప్రసాదించువాడు గురువుగా భావించబడును. అటులనే కులీన స్త్రీకి భర్తయే గురువు. భగవన్, అసంఖ్యాకులైన గోపగోపికలకు, బ్రహ్మాండములకు, అచట నివసించు ప్రాణులకు మీరు ఏకైక స్వాములు. విశ్వము నుండి అఖిల బ్రహ్మాండములు గోలోక పర్యంతమైన సామ్రాజ్యము మీ కృపా ప్రసాదము వలననే నాకు లభించినది. స్త్రీ స్వభావము తొలగిపోవునది కాదు. నేను మీ రహస్యమును తెలుసుకొనలేక అప్పుడప్పుడు మిమ్ములను అతిక్రమించుచుందును. మీరు నన్ను క్షమింతురు కాక. ఇట్లు పలికి రాధ భగవంతుడగు శ్రీకృష్ణుని ధ్యానింపసాగెను. ప్రేమాతిరేకమున ఆమె కన్నుల నుండి అశ్రువులు రాలసాగెను. నాథ నాథ అను కరుణతో కూడిన ధ్వని ఆమె నోటి నుండి వెలువడు కరుణతో కూడిన ధ్వని ఆమె నోటి నుండి వెలువడుచుండెను. విరహము యొక్క కఠిన దుఃఖమును అనుభవించుచు, ప్రభు ఇప్పుడు వెంటనే దయచేసి దర్శనమొసగుడు అని ఆమె దీనభావముతో పలుకుచుండెను. తదనంతరము శ్రీకృష్ణుడు ప్రకటితుడై రాధ విరహతాపమును శాంతమునర్చెను. మునీంద్ర, ఇది అదే సమయం సమయపు విషయము. సుశీలయను పేరుగల రాధకు ఒక సఖి ఉండెను.
సుశీలయను పేరుగల సఖీ రాధకు ఉండెను. ఆమె ఒక గోపిక. రాధ ఆమెను గోలోకమును వదిలిపెట్టి పొమ్మని చెప్పెను. అచ్చటి నుండి వెళ్ళి ఆ దేవి దక్షిణయను పేరుతో ప్రకటిత అయ్యెను. ఆమె ప్రకటమైన ప్రసంగము ఇట్లున్నది. దీర్ఘకాలము వరకు తపమునరించి భగవతి లక్ష్మీ విగ్రహమునందు ఆమె తనకొక చోటు సంపాదించుకొనెను. ఆ సమయమున కఠినాతి కఠినమైన యజ్ఞమును చేసినను కూడా దేవతలకు ఫలము లభించలేదు. వారందరూ ఉదాసీనులై బ్రహ్మ గృహమునకు ఎగిరి. బ్రహ్మ వారి ప్రార్థనను విని జగత్ప్రభువు భగవంతుడు అగు శ్రీహరిని ధ్యానించెను. చాలాసేపు భక్తితో ధ్యానించిన తరువాత అతనికి ఒక ఆదేశము లభించినది. స్వయముగా భగవంతుడగు నారాయణుడు మహాలక్ష్మి యొక్క దివ్య విగ్రహము నుండి మత్స్యలక్ష్మిని ప్రకటింపచేసెను. ఆమెకు దక్షిణయని నామకరణము చేసి బ్రహ్మకు సమర్పించెను. బ్రహ్మ యజ్ఞమునకు సంబంధించిన కార్యములను నెరవేర్చుటకు దేవి దక్షిణను యజ్ఞపురుషుని వద్ద ఉండు ఉండుటకు ఏర్పాట్లు గావించెను. అప్పుడు యజ్ఞపురుషుని మనస్సు ఆనందముతో నిండి ఉండెను. అతడు విధి విధానముగా దక్షిణాదేవిని పూజించి స్తుతించెను. ఆ దేవి వర్ణము తప్తకాంచన సన్నిభమై ఉండెను. కోట్ల కొలది చంద్రుల వలె ఆ దేవి ప్రకాశించుచుండెను. అత్యంత కమనీయమైన ఆమె విగ్రహము మనోముగ్ధమై ఉండెను. కమలముఖి అయి ఆ కోమలాంగి దేవి కమలముల వంటి విశాల నేత్రములతో శోభాయమానయై ఉండెను. భగవతి లక్ష్మి నుండి ప్రకటమైన ఆ ఆదరణీయ దేవి కమలాసనమున స్థితయై ఉండెను. శుద్ధ చిన్మయ వస్త్రము ఆమె శారీరక శోభను పెంపొందింపచేయుచుండెను. ఆ సాధ్వి యొక్క పెదవులు బాగుగా పండిన దొండ్ల పండ్ల దొండపండ్ల వలె ఉండెను. ఆమె తన కేశజాలములందు మాలతీ పుష్పమాల ధరించి ఉండెను. ఆమె ముఖము ప్రసన్నమై చిరునగవుతో వ్యాపించి ఉండెను. రత్న నిర్మిత ఆభూషణములతో విభూషితయై ఉండెను. ఆమె రూపము కడు సుందరము. ఆమెను చూసి మునుల మనస్సు కూడా ముగ్ధమగుచుండెను. కస్తూరి చందనముల కలయికతో బొట్టు రూపమున అర్ధచంద్రాకార తిలకము ఆ దేవి లలాటమున అలరారుచుండెను. కేశములకు సమీపమున సింధూరముతో ఒక చిన్న బొట్టు ఉండెను. ఆమె ఉన్న స్థలమును స్థలము కూడా కనులకు మిరుమిట్లు గొలుపుచుండెను. సుందరమైన నితంబములు, బృహశ్రోణి, విశాల వక్షస్థలముతో ఆమె శోభాయమానయై ఉండెను. తదుపరి బ్రహ్మ చెప్పినట్లుగా యజ్ఞపురుషుడు ఆ దేవిని తన సహజ సహధర్మచారిణిగా చేసుకొనెను. కొంతకాలము తర్వాత దక్షిణాదేవి గర్భవతి అయ్యెను. పన్నెండు దివ్య సంవత్సరములు గడువగా సకల కర్మ ఫలముగా శ్రేష్టమైన కుమారునికి ఆమె జన్మనిచ్చెను. కర్మ సమాప్తము కాగానే ఫలము ప్రసాదించుట ఆ పుత్రుని సహజ గుణము. అందువలన వేదజ్ఞులైన పురుషులు యజ్ఞుడు దక్షిణను భార్యగా బడిసి తన పుత్రునితో కూడి నరులకు వారి వారి కర్మఫలములను వసుగుచుండును.
నారద, ఇట్లు యజ్ఞపురుషుడు దక్షిణతో ఫలదాతయగు పుత్రుని పొంది అందరికీ కర్మల ఫలమును ప్రసాదించసాగెను. దానికి దేవతలు మిగుల ప్రసన్నులైరి. వారందరూ సఫల మనోరథ మనోరథులై తమ తమ స్థానములకు ఎగిరి. నేను ఈ విషయమును ధర్మదేవుని నోటి నుండి వింటిని. అందువలన మునీంద్ర, కర్మ చేసిన వెంటనే కర్త దక్షిణను తప్పక ఇవ్వవలెను. అప్పుడే సద్యోఫలము ప్రాప్తించునని వేదములు స్పష్టముగా చెప్పుచున్నవి. దైవవశమున కాని అజ్ఞానమున కాని యజ్ఞకర్త కర్మ సంపన్నమగుటతోడనే బ్రాహ్మణులకు దక్షిణ ఇవ్వలేకపోయినచో ఆ దక్షిణ సమయము గడుచుచుండగా ఎక్కువగుచూ పోవుచుండును. దానికి తోడు యజమాని తలపెట్టిన కర్మ అంతయు నిష్ఫలమగును. బ్రాహ్మణుని హక్కును అపహరించిన వాడు అపవిత్రుడై ఏ కర్మ చేయుటకును అధికారి కాడు. ఆ పాపఫలముగా ఆ పా ఆ పాతకి దరిద్రుడు రోగగ్రస్తుడగును. లక్ష్మీ వానికి భయంకర శాపము ఒసగి అతని ఇంటి నుండి వెళ్ళిపోవును. అతనిచే ఇవ్వబడిన శ్రాద్ధమును తర్పణమును పితరులు స్వీకరించరు. అటులనే దేవతలు అతడు చేసిన పూజలను అగ్నిలో వ్రేల్చిన ఆహుతులను గ్రహింపరు. యజ్ఞము చేయునప్పుడు దక్షిణ నిచ్చెదనని సంకల్పించును, కాని ఇవ్వడు. తీసుకొని వాడు కూడా దక్షిణను ఇమ్మని అడగడు. తాడు తెగిపోగా కుండ బావిలో పడిపోయినట్లు అప్పుడు వారిరువురును నరకమున పడిపోవుదురు. విప్రవర్య, ఇట్లు ఈ రహస్యముతో నిండిన విషయములను నీకు తెలిపితిని. ఇంకను నీవేమి వినదలుచుకున్నావు అని అడిగాను. నారదుడు అప్పుడు ఇట్లనెను: మునీంద్ర, దక్షిణ లేని కర్మఫలమును ఎవరు అనుభవింతురు? దానికి తోడు యజ్ఞపురుషుడు భగవతి దక్షిణను ఏ విధముగా పూజించెను, దానిని కూడా తెలుపుడు అనెను. అప్పుడు భగవంతుడగు నారాయణుడు ఇట్లు తెలిపెను: మునీంద్ర, దక్షిణ లేని కర్మయందు ఫలితమే ఎట్లు కలుగును? ఫలము నొసగు యోగ్యత దక్షిణతో కూడిన కర్మయందే ఉండును. మునీంద్ర, దక్షిణ లేని కర్మఫలము బలి భుజించును. పూర్వకాలమున భగవంతుడగు వామనుడు బలిచక్రవర్తికి ఆహారముగా దీనిని సమర్పించెను. నారద, శ్రోత్రియుడు కానివాడు శ్రద్ధాహీనుడగు వ్యక్తి ద్వారా శ్రాద్ధమున ఇవ్వబడిన వస్తువును బలిచక్రవర్తి భోజనముగా స్వీకరించును. శూద్రులతో సంబంధము పెట్టుకున్న బ్రాహ్మణుల పూజా ద్రవ్యములను నిషిద్ధులు ఆచ ఆచారహీనులైన బ్రాహ్మణుల ద్వారా చేయబడిన పూజలు, గురువు యందు భక్తి లేని పురుషుల కర్మ, ఇవన్నీ బలికి ఆహారమగును. ఇందులో ఏ సంశయమునూ లేదు. మునీంద్ర, భగవతి దక్షిణ యొక్క ధ్యాన స్తోత్ర పూజా విధాన క్రమము కణ్వశాఖ యందు వర్ణింపబడినది. దానినంతయును నీకు తెలిపెదను వినుము. పూర్వకాలమున కర్మఫలమును భగవతి దక్షిణ ప్రసాదించుచుండెను. ఆమె యజ్ఞపురుషుని భర్తగా పొందెను. ఆమె సుందర రూపమును చూసి యజ్ఞపురుషుడు మోహితుడయ్యెను. అట్టి స్థితిలో ఆ స్వామి దేవిని స్తుతించెను.
యజ్ఞపురుషుడు ఇట్లనెను: సౌభాగ్యవతి, నీవు పూర్వకాలమున గోలోకమునందు ఒక గోపికవు. గోపికలలో నీకు ప్రముఖ స్థానముండెడిది. నీవు రాధతో సమానమైన దానవు. భగవంతుడైన శ్రీకృష్ణుడు నిన్ను ప్రేమించుచుండెను. కార్తీక పూర్ణిమ నాడు రాధా మహోత్సవము జరుగుచుండెను. అప్పుడు నీవు భగవతి మహాలక్ష్మి దక్షిణ భాగము నుండి ప్రకటితవైతివి. అందువలన నీకు దక్షిణాయను పేరు కలిగినది. శోభనాంగి, నీవు పరమశీలవతి వగుటచే సుశీల అని పిలువబడితివి. రాధాదేవి శాపము వలన గోలోకమును వీడితివి. నా సౌభాగ్యమున దక్షిణయను పేరుతో నాకు ప్రాప్తించితివి. సౌభాగ్యవతి, దయచేసి నీవు నన్ను భర్తగా స్వీకరింపుము. నీవే యజ్ఞమునరించు పురుషుల కర్మకు ఫలమును ప్రసాదించు ఆదరణీయురాలవగు దేవివి. నీవు లేనిచో ప్రాణులందరి యొక్క కర్మలన్నీయు నిష్ఫలములగును. నీవు లేకపోయినచో కర్మలు చేయువారి కర్మలు కూడా శోభిల్లవు. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు, దిక్పాలురు మొదలగు సకల దేవతలు నీవు లేకపోయినచో కర్మఫలములను ఒసగుటకు అసమర్థులగుదురు. బ్రహ్మ స్వయముగా కర్మరూపము, శంకరుడు ఫలరూపము అని చెప్పబడును. స్వయముగా విష్ణువునగు నేను యజ్ఞరూపమున ప్రకటితుడను. వీరందరికీ సారరూపము నీవే. ఫలమును ప్రసాదించు పరబ్రహ్మ నిర్గుణయగు భగవతి ప్రకృతి, అటులనే స్వయముగా భగవంతుడగు శ్రీకృష్ణుడు నీ సహయోగము వలననే శక్తివంతులైరి. కాంత, నీవే నా శక్తివి. వరానన, జన్మ జన్మాంతరములలో నిరంతరము నీవు నా సమీపమున ఉండుము. నేను నీ సకల కార్యములందు సహాయమునరించి సఫలుడనుగా అగుదును. యజ్ఞపురుషుడిట్లు ప్రార్థించగా యజ్ఞ అధిష్టాత్రి దేవి భగవతి దక్షిణ ప్రసన్నురాలయ్యను. అప్పుడు ఆ దేవి అతని ఎదుట సాక్షాత్కరించెను. మహానుభావుడగు యజ్ఞపురుషుని తన స్వామిగా స్వీకరించెను. ఇది భగవతి దక్షిణా స్తోత్రము. యజ్ఞ సమయమున దీనిని పఠించిన పురుషునకు సకల యజ్ఞముల ఫలములు సులభమగును. ఇందులో సంశయము లేదు. అన్ని విధములైన యజ్ఞముల ప్రారంభమున ఈ స్తోత్రమును పఠించిన పురుషులు చేయు యజ్ఞములన్నీ నిర్విఘ్నముగా నెరవేరును. ఇది దృఢమైన సత్యము. ఈ స్తోత్రమును నేను తెలిపితిని. ఇప్పుడు ధ్యాన పూజా విధులను వినుము. విద్వాంసుడైన పురుషుడు సాలగ్రామమునందు లేక కలశమునందు భగవతి దక్షిణను ఆవాహన చేసి పూజించవలెను. ధ్యానమిట్లు చేయవలెను. భగవతి లక్ష్మి దక్షిణ భుజము నుండి ప్రకటితయైన కారణమున ఈ దేవి దక్షిణయను నామముతో ఖ్యాతి వహించినది. ఈ దేవి సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క ఒక కళ. సమస్త యజ్ఞయాగాది కర్మలందు ఆ కర్మల ఫలితమును ప్రసాదించుట ఈమె సహజ గుణము. ఈమె భగవంతుడైన విష్ణువునకు శక్తి స్వరూప. అందరూ ఈ దేవికి నమస్కరించెదరు. అట్టి శుభ, శుద్ధిగా, శుద్ధిరూప, సుశీల నామములతో ప్రసిద్ధి పొందిన భగవతి దక్షిణను నేను ఉపాసించెదను. నారద, ఈ మంత్రముతో ధ్యానము చేసి మూలమంత్రముతో వరదాని వరదాయనియగు ఈ దేవిని పూజించవలెను. అర్ఘ్యపాద్యాదులన్నీయును ఒక ఈ వేదోక్త మంత్రముతో సమర్పించవలెను.
ఈ మంత్రము సమస్తము చే పూజింపబడు ఈ భగవతి దక్షిణను సజ్జనులు భక్తితో ఉత్తమ విధానముతో అర్చన చేయవలెను. బ్రాహ్మణోత్తమ, భగవతి దక్షిణ యొక్క ఉపాఖ్యానమును తెలిపితిని. ఈ ఉపాఖ్యానము సుఖము ఒసగును, ప్రీతిని, సకల కర్మల ఫలమును ప్రసాదించును. ఈ భూమండలమున భారతదేశమునందలి ఏ పురుషుడైనను దక్షిణాదేవి యొక్క ఈ చరిత్రను సావధానుడై వినినచో అతని కర్మ ఏదియును అసంపూర్ణముగా ఉండదు. పుత్రహీనుడగు పురుషుడు గుణవంతుడైన కుమారుని పొందు సౌభాగ్యమును కలిగి ఉండును. భార్య లేని వానికి పరమ సౌశీల్యవతి సుందరమైన పత్ని సులభముగా లభించును. దానికి తోడు అతని ఇల్లు కులీన పుత్ర వధువులతో సంపన్నమగును. పుత్రుని కనుట వినయము, మధుర భాషణము, పాతివ్రత్యము, పరిశుద్ధ ఆచరణము ఈ సద్గుణములన్నీ పుత్రవధువునందు ఉండును. విద్యాహీనుడు విద్యావంతుడగును, దరిద్రుడు ధన ధనాఢ్యుడగును, భూమిహీనుడు భూస్వామియగును, ప్రజాహీనుడు శ్రవణుని ప్రభావమున ప్రజావంతుడగును. సంకటములందు బంధువులు విడిపోయినప్పుడు, ఆపదలు కలిగినప్పుడు, బంధింపబడు సమయా సమయము ఆసన్నమైనప్పుడు ఒక నెల వరకు దీనిని శ్రవణము చేయు పురుషుడు ఈ సమస్త పరిస్థితుల నుండి ముక్తుడగును. ఇందు ఏ సందేహమూ లేదు.